Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి ఊర్లో భోగి సంక్రాంతి రోజు ఎలా జరిగింది అనేది అయితే ఒక వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, ఇది భోగి రోజు మార్నింగ్ 5కి అయితే లేచాము. ఇంకా లేచిన తర్వాత మా అమ్మ అయితే ఇల్లు అవన్నీ కడిగేశారనమాట. భోగి రోజు మార్నింగే ఇల్లు కడుక్కుంటారు కదా, ఇంకా అలా కడిగేసి బయట అది కడిగారు. ముగ్గు పెట్టడానికని అయితే నాకు లేపారు. ఇంకా అలా లేచి ముగ్గు అయితే పెట్టేశాను. అప్పుడు టైం అయితే 5 ఇలా అయ్యింది. అప్పటికే అందరూ స్నానాలు అవి చేసేసి, మాకు ఊర్లో ఏంటంటే ఎంట్రన్స్ అక్కడ మీకు రెడ్గా కనిపిస్తుంది కదా, ఇంకా అక్కడైతే భోగి మంట వేశారనమాట. నైటే వేసేస్తారు 1కి ఆ టైంకి. ఇంకా అలా భోగి మంట అయితే వేశారు. ఇంకా నేను మళ్ళీ పడుకుని పోయాను. ఇంకా మళ్ళీ 6, 6:30 ఇలా అయిన తర్వాత అయితే లేచాను. ఇంకా భోగి రోజు అయితే ఇలా బియ్యంకి అయితే వస్తూనే ఉంటారనమాట. జంగపోలు ఏదో అంటారు వాళ్ళని. ఇంకా అలా ఒక్కొక్కరు వస్తూనే ఉంటారు. మా అమ్మ అయితే మార్నింగే తొందరగా లేచారు కదా, నార్మల్గానే వీళ్ళది డైలీ అదే టైం అనమాట. 4 నుంచి 4:30 మధ్యలో లేచిపోతారు. ఇంకా ఎర్లీ మార్నింగే పూజ కూడా చేస్తారు. ఇంటి దగ్గర చామంతి పూలు, మందార పూలు అన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ పెట్టి తులసమ్మ దగ్గర ఇంట్లో పూజ అయితే చేసేసారు. ఇంకా తర్వాత అయితే మా సైడు భోగి రోజు చేదు నూరుతారనమాట. చేదు తింటారు అందరూ. ఇది యాక్చువల్గా వాము, జీలకర్ర, ఇంకా వేప మూడికలు ఏవో అంటారు. ఇవన్నీ కలిపేసి ఈ విధంగా నూరుతారనమాట. నూరి నార్మల్గా అయితే స్నానాలు అన్నీ అవ్వక అంటే బ్రష్ ఏవి చెయ్యకముందా పడగడుపున అంటారు కదా, అలానే మింగాలంట ఈ చేదు అయితే. ఇంకా అందరూ స్నానాలు అవి చేసి చాలామంది తింటారు. ఇంక ఇక్కడైతే మా బాబుకి అయితే పెట్టారు. మా బాబుకి కూడా అప్పుడు మేము ఊర్లో ఉండేటప్పుడు నెలలు ఉంటాయి కదా పిల్లలకి నెలలు, ఒక 5వ నెల వరకు కూడా, వీడు పుట్టిన 5వ నెల వరకు కూడా ఈ చేదు పట్టేవాళ్ళు అనమాట. కొద్దిగా పల్చగా చేసేసి గోకూరులో వేసి పట్టేవాళ్ళు వారానికి ఒక 3 రోజులు 4 రోజులు ఇలా. ఇంక ఇక్కడైతే ఆ ముద్ద పెట్టాడనమాట. ఊసాడు మొత్తముని. కొద్దిగా చేదుగా కారంగా ఉంటుంది, మంచిది అంటారు. మా సైడ్ ఈ చేదు అయితే తింటారనమాట. ఎర్లీ మార్నింగ్ భోగి రోజు ప్రతి ఒక్కరూ చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు తింటారు. ఇంక ఇక్కడైతే నాకైతే వేస్తున్నారు. నేను కూడా స్నానం బ్రష్ ఏం చేయలేదనమాట. ఇంకా అలా వేస్తారు. కొద్దిగా ఇదిలాగా ఉంటుంది, చేదుగా కారంగా. ఇంకా మా బాబు అయితే మరి తినలేదు, ఊసేసాడు మొత్తం. మళ్ళీ తర్వాత ఐస్ క్రీమ్ ఏదో ఇస్తామంటే తిన్నాడనమాట చిన్నగా. ఇంకా అలా ఇంట్లో అందరూ కూడా చిన్న చిన్న ఈ విధంగా ముద్దల్లో అయితే తినేశారు. ఇంకా మా తాతయ్యకి కూడా ఇక్కడ ఇస్తున్నాను. మా తాతయ్య అయితే అస్సలు ఎక్స్ప్రెషన్ కూడా ఉండదు, అలా మింగేస్తారు దండం పెట్టుకొని.
మీలో ఎంతమందికి ఇలా భోగి రోజు చేదది తింటారని తెలుసో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ ఇదేంటంటే నేను ఆల్రెడీ షార్ట్ పెట్టాను కదా, ధనుర్మాసం స్టార్ట్ అయిన నుంచి కూడా నెలంతా కూడా మేలుకలుపులని మా ఊర్లో జరుపుతారు. ఇంక ఇది లాస్ట్ రోజు అనమాట, భోగి రోజు లాస్ట్ రోజు. ఇంకా లాస్ట్ రోజు కనుక రథం అది పెట్టి తిప్పారనమాట. నార్మల్గా అయితే ఒక పటం పట్టుకొని ఊరంతా కూడా తిరిగి భజన చేస్తారు. ఇంకా లాస్ట్ రోజు ఏంటంటే బియ్యము, ఎవరైనా డబ్బులు ఇస్తే డబ్బులు అవన్నీ తీసుకున్నారు ప్రతి ఇంటి దగ్గర. వీళ్ళందరూ కూడా ఊర్లోటోళ్ళే. మా నాన్న కూడా ఉన్నారు ఆ ఫ్రంట్లో, రథం అది పట్టుకున్నారు. ఇంకా మా నాన్న కూడా నెలంతా వెళ్ళారనమాట. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 4కి ఇలా వెళ్తారు, ఊరంతా తిరుగుతారనమాట. ఇంకా లాస్ట్ రోజు ఇలా బియ్యం అవన్నీ పట్టి అవి పంతులు ఉంటారు కదా గుడిలో పంతులు గారు, ఇంకా ఆయనకైతే ఇస్తారనమాట బియ్యము అవన్నీ. ఇంకా లాస్ట్ రోజు అని చెప్పి ఆ రోజు అయితే మొత్తం పరమాన్నంలాగా, అదే పరమాన్నం కాదు బెల్లం జావ అని చెప్పి అలా చేశారు. చేసి ఊరంతా కూడా పంచారు. ఇంకా ఆ రోజు అయితే పండక్కి గట్రా ఆల్రెడీ వచ్చి ఉన్నారు కదా ఊర్లో ఫుల్గా చాలామంది జనం వెళ్ళారనమాట. ఆ రోజు భోగి కదా లాస్ట్ రోజు, ఇంకా ఫుల్గా చాలామంది వెళ్ళారు. ఇప్పుడు పెద్దగా ఈ వీధిలోకి రానట్టు ఉన్నారు కానీ చాలా ఎక్కువ మందే వెళ్ళారనమాట. ఇంకా మాది ఊరంతా తిరిగి చివరికైతే వచ్చారు. ఇంకా రామ మందిరం అని ఎంట్రన్స్లో గుడి ఉంటుంది. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ కొద్దిసేపు భజన అది చేసేసి మళ్ళీ శివాలయం గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. ఇంక ఇలా డైలీ అయితే చేస్తారు. ఇంకా అదే లాస్ట్ రోజు. ఆ నెల రోజులు కూడా నాన్ వెజ్లు ఏమీ తినరు అనమాట భజనకి వెళ్ళిన వాళ్ళు. అంటే మధ్య మధ్యలో అప్పుడప్పుడు వెళ్ళిన వాళ్ళు ఉంటారు, డైలీ వెళ్ళిన వాళ్ళు ఉంటారు. మా నాన్న అయితే ఆ నెలంతా వెళ్ళారు, ఇంకా మధ్య నాన్ వెజ్ ఏమీ తినలేదు. ఇంకా అలా అయితే అయ్యిందనమాట. ఇంకా వాళ్ళందరూ అరసవెల్లి కూడా వెళ్ళారు ఆ రోజు బస్సు అది వేసుకొని. ఇంకా మా నాన్న కూడా వెళ్ళారు. నేను ఆల్రెడీ షార్ట్ కూడా పెట్టాను. ఇంక ఇక్కడ మా అమ్మ అయితే మార్నింగే నేను షార్ట్ ఆల్రెడీ షేర్ చేసుకున్నాను కదా, జున్ను అది ప్రిపేర్ చేశామని చెప్పి. ఇంకా మా ఆవు ఆల్రెడీ చిన్న పెయ్యి వచ్చి నెల అయిపోయిందనమాట. మేము ఎలానో పండగకు వస్తామని చెప్పి ఆ జున్ను పాలు డీప్ ఫ్రీజర్లో ఉంచమని చెప్పాము. అంటే ఒకసారి చూద్దాము ఎలా వస్తుంది ఏంటా అనేది. అంటే ఎప్పుడూ ఇలా ఉంచలేదనమాట. అంటే అప్పటికప్పుడు చేసుకొని తినేయడం అంతే. కాకపోతే జున్ను పాలు ఎప్పుడు స్టోర్ చేయడం అలాంటివి చేయలేదు. ఇంక ఈసారి మా అమ్మకి చెప్తే చేశారు, ఉంచారనమాట. డీప్ ఫ్రీజర్లో పాలు అది వేసేసి అయితే ఉంచారు ఒక గిన్నెలో వేసి. ఇంకా ఆ పాలతో ఇప్పుడైతే జున్ను అయితే ప్రిపేర్ చేసాము. చాలా బాగా వచ్చింది. అంటే మనం ఫ్రెష్గా ఆ రోజు జున్ను పాలతో చేసుకుంటే ఎలా అయితే టేస్ట్ ఉంటుందో సేమ్ అలానే వచ్చింది. ఈ పాలు కూడా ఫస్ట్ రోజు అనమాట, ఆఫ్ ఫస్ట్ రోజు ఇచ్చిన పాలే. ఇంకా అలా భోగి అయితే ఎండ్ అయిపోయింది అనమాట. అక్కడ వరకే వీడియోస్ అయితే తీశాను. ఇంక ఇది నెక్స్ట్ రోజు సంక్రాంతి రోజు. ఇంకా సంక్రాంతి రోజు పెద్దలకి బట్టలు అవి పెట్టేసి పసుపు నూనెలు అవి పోస్తారనమాట.
ఆ ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ అలా పసుపు నూనెలు అవి ఇస్తారు. ఇంకా అలా అక్కడ దేవుడి దగ్గర అవి పెట్టడానికి అని చెప్పి ఈ విధంగా బెల్లం గారెలు అలానే బెల్లం జావా అవన్నీ ప్రిపేర్ చేశారనమాట మా అమ్మ. మా తాతయ్య వాళ్ళు ఉన్నారు కనుక ఇంకా అక్కడే మా పాతింటి దగ్గర చేస్తారు. అలానే ఈ సంవత్సరం మాకు చెప్పాను కదా మా అత్త వాళ్ళకి సూతకాలు అనమాట కనుక మేము ఈ సంవత్సరం పసుపు నూనెలు కానీ అవేమి చేయలేదు. లేదంటే నేను అక్కడే ఉండి పసుపు నూనెలు అవి సంక్రాంతి రోజు అయిన తర్వాత మధ్యాహ్నం ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేదాన్ని. ఇంక ఈ సంవత్సరం అవేవి మాకు లేవన్నమాట పసుపు నూనెలు పోయడం అవన్నీ. ఇంకెక్కడైతే మా అమ్మ సంక్రాంతి రోజు కూడా మార్నింగే పూజ అది అయిపోయింది. ఇంకా అక్కడ మా పాతింటి దగ్గర అయితే చేస్తారు మా అమ్మ వాళ్ళు. ఇంకా అక్కడ వెళ్ళి అవన్నీ పెట్టుకొని బట్టలు అవన్నీ పెట్టేసి పలదానాలు అవన్నీ ఇచ్చి వచ్చారనమాట. ఇంకా మా బాబుకి కూడా స్నానం అది చేపించేసి కొత్త డ్రెస్సులు అయితే వేసేసాము. ఇంతకు ముందు పండగ అంటే కొత్త డ్రెస్సులు వేస్తామని ఒక సరదా చాలా వేరే ఉండేది ఫీలింగ్ అదంతా. ఇప్పుడు ఎందుకో కానీ అంత మంచిగా అంటే ఒక కొత్త డ్రెస్ అని సరదా కానీ అవి ఏమీ ఉండట్లేదు. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. చిన్నప్పుడు అయితే అసలు పండగకు ఒకసారి పుట్టినరోజుకి ఒకసారి అని డ్రెస్సులు తీసేవాళ్ళు. ఇంక ఇప్పుడు అలా లేదు కదా, ఆన్లైన్ అయిపోవడం, మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు డ్రెస్ నచ్చిందంటే వెంటనే పెట్టేయడం అలవాటు అయిపోయింది. ఇంకా అలా అయిపోయి కొత్త బట్టలన్నా ఇంట్రెస్ట్ కానీ పండగ అన్నా ఒక మంచి ఫీలింగ్ కానీ ఉండట్లేదు. మా బాబు బట్టలు వేసిన తర్వాత నాకు అదే అనిపించింది, చిన్నప్పుడు ఎంత సరదా పడిపోయే వాళ్ళమో ఈ సంక్రాంతి పసుపు నూనెలు అయిన తర్వాత కొత్త బట్టలు వేసుకుందామని చెప్పి అని అనుకున్నాను. ఇంకా అదనమాట. ఇంకా సంక్రాంతి రోజు జంతికలు అయితే ప్రిపేర్ చేసాము. ముందు రోజే చేద్దాం అనుకున్నాము, కాకపోతే ఆ రోజు ఏదో పనులుండి అవ్వలేదన్నమాట. ఇంకా అలా సంక్రాంతి రోజు అయితే చేసాము. ఈసారి ఎందుకో నాకు సంక్రాంతి ఏదో అలా అయ్యింది అనిపించింది అనమాట. మంచి వెళ్ళేటప్పుడు మేము ఊరు వెళ్ళేటప్పుడు మంచి ఊపు మీద వెళ్ళాం కానీ వచ్చేటప్పటికి మొత్తం రివర్స్ అయిపోయేవి. ఎందుకో అంత మంచిగా అనిపించలేదు ఈ సంవత్సరం. ఇంకా ఏదోలా అయిపోయింది అంతే. ఇంక ఇక్కడైతే జంతికలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. నేనే వేసాను, నేను ఫస్ట్ టైం అనమాట జంతికలు వేయడం. ఇంకొద్దిగా ఊడిపోతుండేటట్టు వచ్చినాయి. ఇంకా మొత్తానికి అలా ఇంట్లోనే కర్రలు పొయ్యి ఉంటుంది కదా, ఇంకా అక్కడే పెట్టి పొయ్యి పైన వేసాము. యాక్చువల్గా మేము భోగి రోజు బయట అది సిమెంట్ పొయ్యి అది ఉందన్నమాట, చిన్న సింగిల్ది. ఇంకా అక్కడ పెట్టుకొని బయట జంతికలు అవి వేసుకుందామని అయితే అనుకున్నాము. ఆ రోజు కొన్ని పనులు ఉండడం అవ్వలేదన్నమాట భోగి రోజు. ఇంకా అలా సంక్రాంతి రోజు ఇంట్లోనే చేసుకున్నాము, బయట గాలి అది వేస్తుందని చెప్పి. ఇంక ఇక్కడైతే జంతికలు అవన్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. మా అమ్మ ఆల్రెడీ మేము మార్నింగే టిఫిన్ అది చేసాము. టిఫిన్ అన్నీ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసాము. ఇంకా మార్నింగే లంచ్కి కూడా ప్రిపేర్ చేస్తారనమాట. ఇవి అయిన తర్వాత లంచ్ అది అయితే చేసాము. ఇంకా అలా మాట్లాడుకొని ముచ్చట్లు చెప్పుకొని అలా జంతికలు అయితే ప్రిపేర్ చేసామన్నమాట. మధ్యాహ్నం 1 నెల అయిపోయింది ఇవన్నీ అయ్యేసరికి.
ఇంకా మధ్యాహ్నం ఇవి అయిన తర్వాత లంచ్ అది అయితే చేస్తాము. ఇంకా తర్వాత అయితే నేను వీడియోస్ ఏం పెద్దగా తీయలేదు. మళ్ళీ ఈవినింగ్ టైము మేము సంక్రాంతి రోజు ఆల్రెడీ షార్ట్ పెట్టాను కదా, సంగమైన అయితే పూజిస్తామని చెప్పి. ఇంకా అది srikakulamలో ఉండే వాళ్ళందరికైతే తెలుస్తుంది. srikakulamలో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారనమాట. కొంతమంది పీట అని చెప్పి ఏదో పెట్టి అలా చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. మేము ఎలా చేస్తామనేది నిన్నట ఒక చిన్న షార్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకున్నాను కదా. ఈవినింగ్ టైం చేస్తామన్నమాట. అరుగు పైన ఎర్రమట్టితో అలికేసి ద్వారాల ముగ్గు అని చెప్పి వేస్తాము. వేసి మధ్యలో గొబ్బెమ్మను అయితే పెడతారు, దాన్నే సంగమయ్య అంటాము. పూలు, రేగుపళ్ళు ఇవి పెట్టేసి అరిసెలు, అలానే ఇంకేమేవో పెడతామన్నమాట, కూరగాయలు అవన్నీ. ఇంకా అవన్నీ పెట్టేసి ఈ విధంగా దీపం అది పెట్టేసి చెంబుతో నీరు పెట్టేసి అందరూ దండం అది పెట్టుకుంటాము అక్షంతలు వేసేసి. ఇంకా భోగి రోజు రంగులతో ముగ్గు అది వేయడానికి కుదరలేదు, ఇంకా అందుకని చెప్పి సంక్రాంతి రోజు ఈ విధంగా చిన్న ముగ్గు అయితే వేసేసాను. ఇంకా ఇలా సంక్రాంతి అయితే కంప్లీట్ అయిపోయింది. కనుమ రోజు అయితే ఇంకేం వీడియో తీయలేదు. కనుమ రోజు ఏముంటుంది చెప్పండి, వండుకోవడం తినడం ఇదే ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి ఏం వీడియో తీయలేదు. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని అయితే ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye. See you next video.